Welcome to my channel. జ్యోతిర్లింగాలు సిరీస్లో భాగంగా మనం ఈరోజు కేదార్నాథ్ మహిమ గురించి తెలుసుకుందాం. హిమాలయాల మధ్య మంచుతో కప్పబడ్డ శిఖరాలు, పక్కనే పవిత్రమైన మందాకిని ప్రవాహం. ఇక్కడే ఉంది ఒక జ్యోతిర్లింగం. దైవభక్తి, పాప విమోచన మరియు మహాదేవుని కోపం అన్నీ కలిసిన స్థలం కేదార్నాథ్. కానీ మీకు తెలుసా, ఈ లింగ రూపం అసలు శివుని నంది రూపం నుండి ఎలా పుట్టింది? మహాభారత యుద్ధం తర్వాత పాండవులు ఎందుకు ఇక్కడికి వచ్చారు? రండి, ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో కలిసి వెళ్దాం. మహాభారత యుద్ధం ముగిసింది. పాండవులు గెలిచారు. కానీ మనసులో శాంతి లేదు. బంధువులు, గురువులు, స్నేహితులు హతమయ్యారు. పాపభారం భరించలేకపోయారు. యుధిష్ఠిరుడు అన్నాడు, సోదరులారా, ఈ యుద్ధం మనకు గెలుపు తెచ్చినా మన మనసుకు శాంతి ఇవ్వలేదు. ఈ అపార పాపభారం తీర్చేది ఒక్క మహాదేవుడే అని మొదట కాశీకి వెళ్లారు. శివుడు అక్కడ లేరు. శివుడు పాండవులు వస్తున్నారన్నది తెలిసి వారిని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. శివుడి పరీక్ష వెనుక అసలైన కారణం: మహాభారత యుద్ధంలో పాండవులు అనేక మంది బంధువులను, పెద్దలను చంపారు. అందులో గురు ద్రోణాచార్యుడు, పితామహుడు భీష్ముడు, కర్ణుడు వంటి మహాత్ములు ఉన్నారు. ఇంతటి మహాయోధులను హతమార్చిన కారణంగా పాండవులపై బ్రహ్మహత్యా పాపం పడింది. యుద్ధం తర్వాత ఆ పాపం తీరడానికి పాండవులు భగవంతుడైన శివుడిని దర్శించేందుకు హిమాలయాలకు వచ్చారు. కానీ శివుడు వారి పాపభారాన్ని వెంటనే తీర్చకూడదని భావించాడు. ఎందుకంటే పాపానికి ఫలితం అనుభవించకుండా నేరుగా క్షమిస్తే ధర్మానికి భంగం వస్తుంది. పాపం నుండి విముక్తి పొందడానికి భక్తుని పట్టుదల, శ్రద్ధ, సహనం పరీక్షించాలి. అందుకే శివుడు మారువేషం ధరించాడు. తెల్లని నంది రూపంలో కేదార్ ప్రాంతంలోని గడ్డి మైదానాలలో కలిసిపోయాడు. మంచుతో కప్పబడ్డ లోయల్లో పాండవులు వెతుకుతుంటే ఒక భవ్యమైన తెల్ల నంది కనబడింది. ఆ నంది కళ్ళల్లో కరుణ, కానీ లోపల గూఢమైన శక్తి. ఇదే మన మహాదేవుడు అనిపిస్తోంది అని భీముడు నందిని పట్టుకోబోతే నంది నేలలోకి మునిగిపోతాడు. నంది శరీరం మొత్తం భూమిలో కలిసిపోతుంది. కానీ కుంభం మాత్రం బయటే ఉంటుంది. అది త్రిభుజాకారంలో స్వయంగా వెలువడిన దివ్యలింగ రూపం. అప్పుడు మహాదేవుని స్వరం, పాండవులారా, మీ పాపాలు అప్రమేయమైనవి, కానీ మీ భక్తి నన్ను కదిలించింది. ఈ కుంభరూపంలోనే నేను ఇక్కడ పూజలందుకుంటాను. పూజించే వారికి పాప విమోచనం కలుగుతుంది. కేదార్నాథ్ పక్కగానే ప్రవహించేటువంటి మందాకిని నది. మందాకిని నది అంటే హిమాలయ పర్వతాల్లో ఉద్భవించి గంగా నదికి ఉపనదిగా కలిసే పవిత్ర జలధార. పురాణాల ప్రకారం మందాకిని జలంలో స్నానం చేసి శివలింగ దర్శనం చేస్తే జన్మ జన్మాంతరాల పాపాలు తొలగిపోతాయి.
పాండవులు కూడా మందాకిలో స్నానం చేసి పుష్పాలు, బిల్వపత్రాలు సమర్పించారు. నంది శరీరంలోని ఇతర భాగాలు వేరువేరు చోట్ల లింగరూపం దాల్చాయి. బాహువులు తుంగనాథ్, ముఖం రుద్రనాథ్, నాభి మధ్యహేశ్వర్, జటా కల్పేశ్వర్. ఇవన్నీ కలిపి పంచకేదార్. కానీ మొదటి ప్రధాన స్థలం కేదార్నాథ్. పూజ పూర్తయిన తర్వాత పాండవులు ఆధ్యాత్మిక శాంతి పొందారు. యుద్ధ పాపాలు తొలగిపోయాయి. శివుడు వారికి మోక్షం ప్రసాదించాడు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది యాత్రికులు ఇక్కడికి వస్తారు. కేదార్నాథ్ ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ జిల్లా సముద్ర మట్టానికి 3583 మీటర్ల ఎత్తులో ఉంటుంది. వెనక మందాకిని నది ప్రవహిస్తూ చుట్టూ మంచు పర్వతాలు. భక్తులు ఓం నమ శివాయ జపం చేస్తూ గౌరీకుండ్ నుండి యాత్ర చేస్తారు. గౌరీకుండ్ నుండి ఇది 16 కిలోమీటర్ల ఎత్తైన పాదయాత్ర. మే నుండి అక్టోబర్ వరకు మాత్రమే ఆలయం తెరిచి ఉంటుంది. శీతాకాలంలో విగ్రహాన్ని ఓకీమఠ్కి తీసుకెళ్తారు. మందాకిని స్నానం, కుంభరూపలింగ దర్శనం ఇవి పాప విమోచనం, మోక్షం కలిగిస్తాయని విశ్వాసం. మీరు కూడా ఈసారి హిమాలయాల ఆధ్యాత్మిక శక్తిని అనుభవించండి. కేదార్నాథ్ మహిమను మీ స్నేహితులు, కుటుంబంతో పంచుకోండి. భక్తి, చరిత్ర, ఆధ్యాత్మిక కథలు మిస్ కాకూడదంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ కలుద్దాం.